ఇవాళ లడ్డు వివాదం సాక్షాత్ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆంధ్ర రాష్ట్రమే కాకుండా, ఉమ్మడి రాష్ట్రమే కాకుండా దేశమంతా కూడా కలియుగ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు, తరిస్తారు. ఆయన ప్రసాదం పవిత్రంగా భావిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం యాత్ర చేసి ఆ లడ్డూల్ని పవిత్రంగా తెచ్చి వాళ్ళు వచ్చిన రోజు నుంచి ఏ రోజు శనివారం వస్తుందా ఆ రోజు ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి నైవేద్యంగా అది ఊరందరికీ కూడా పంచే అలవాటు నా చిన్నప్పుడు తరతరాల నుంచి కూడా వస్తా ఉన్న అలవాటు అది. ఆ లడ్డూ ప్రసాదానికి అంత పవిత్రత ఉంది. ఆ వెంకటేశ్వర స్వామికి ఆ లడ్డు ప్రసాదం ప్రీతి. వీళ్ళ అధికారంలోకి వచ్చారు కూటమి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పరిపాలన మీద దృష్టి పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలక్షన్కు ముందు అపవాదులేసి, అభాండాలేసి, ఎన్నో పచ్చి అబద్ధాలు ఆడి సరే గెలిచారు. గెలిచిన తర్వాత మీరు ప్రజలకి ఏ మాట అయితే ఇచ్చారో, ఏ సూపర్ సిక్స్ అని చెప్పారో, ఏ పద్దెనిమిది ఏళ్లకు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారో నెలకి, యువతకు ఉద్యోగాలతో పాటు మూడు వేలు ఇస్తానన్నారో అవన్నీ మర్చిపోయి మరిపించేలాగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితోటే మీరు ఆట మొదలెట్టారు. మీ పచ్చి అబద్ధాలకి ఆ స్వామిని మీ ఆటలో కలుపుకుంటాం చాలా దుర్మార్గమైనది, హేయమైనది. మీరు సనాతన ధర్మం అంటూ కలియుగ వెంకటేశ్వర స్వామితోటే మీరు ఆడుకుంటున్నారంటే అసలు దైవం పట్ల దేవుడి పట్ల ఏ మాత్రం కూడా మీకు విశ్వాసము లేదనేదే అర్థమైంది. ఇవాళ సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఎంత పవిత్రంగా పూజిస్తారో, కొలుస్తారో, ఆయన్ని కూడా మీరు మీ ఆటలోకి తెచ్చి, మీ పచ్చి అబద్ధాల్లోకి తెచ్చి ఆయన చూస్తున్నాడు, చూశాడు. ఏమని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? ఒక్కసారి మీరు చూడండి ఆయన మాటల్లోనే.
నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకి బదులు.
కొంచెం అలా తీయకూడదు, ఎందుకు తీస్తారు?
ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మన అందరి అదృష్టం.
ఇది ఒక నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ అనే చంద్రబాబు నాయుడు గారు, ఆ చంద్రబాబు నాయుడు గారు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ కూడా బ్లాస్టింగ్లో ప్రాణాలు దక్కించుకున్న ఆ చంద్రబాబు నాయుడు గారైనా ఇలా మాట్లాడేది చాలా బాధాకరంగా అనిపించింది నాకు. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని కొలిచే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారా అని నాకు బాధ అనిపించింది. ఎందుకంటే కలియుగ వెంకటేశ్వర స్వామి దైవం అంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి భక్తి శ్రద్ధలతో ఆయన ప్రతిదీ కూడా పాటిస్తారు. ఆయన అక్షంతలు దులుపుకుంటారని చెప్తారు, ఆయన ప్రసాదం తీసుకోవడం చెప్తారు. అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు మీరు చూస్తున్నారు, సోషల్ మీడియా లేకపోతే మన అన్నీ కూడా పచ్చి అబద్ధాలే అయినట్లు లెక్క. అన్నీ కూడా చూపిస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన వీళ్ళు ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు, దుర్మార్గం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అలా మాట్లాడొచ్చా అని నేను అడుగుతున్నాను నేను. అదే పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చూడండి.